నేటి వాగ్దానము ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ఈ వాగ్దానము మన జీవితములలో నెరవేరునుగాక. ప్రార్థన. దేవా, మహోన్నతుడా, వాగ్దానములు చేసి నెరవేర్చువాడా, ఈ ఉదయకాలమున అనేక వందనములు చెల్లిస్తూ నీ పాద సన్నిధికి వస్తున్నాం. నీవిచ్చిన వాగ్దానానికై వందనాలు. మా జీవితంలో మంచి రోజులు రాబోచున్నందుకై అనేక వందనములు మీకు చెల్లిస్తున్నాం. ఆ మంచి దినములలో నీ ఆవరణంలో నీ సన్నిధిలో గడిపే భాగ్యం దయచేయమని, మా ప్రతి అవసరతలు తీర్చుమని, వచ్చే ప్రతి కీడు అపాయముల నుండి తప్పించి కాపాడి నీవు మా నుండి స్తుతులు స్తోత్రాలు పొందుకోమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.